ఈరోజు నా పరిస్థితి బాగలేదు నేను షుగర్ వచ్చి బీపీ పెరిగి బాగా క్రిటికల్గా నా పరిస్థితి అట్లనే కిడ్నీ కూడా ఫెయిల్ అయ్యి డే బై డే డైలీ డయాలసిస్ జరుపుకుంటున్నా ఈ సందర్భంగా మా ఇంట్లో అంతా మంచి మంచి ఆర్టిస్టులు తెలుసు పెద్ద పెద్ద హీరోలు తెలుసు వెళ్ళి కలవచ్చు కదా అంటే నేను ఇప్పటివరకు ఈ హీరోల దగ్గర కూడా ఎప్పుడు కూడా పోయి కలవలేను మామూలుగా షూటింగ్ ఉన్నప్పుడు మాత్రం కలవడం తప్ప మిగతాప్పుడు మాత్రం కలవడం అనేది ఇంపాసిబుల్ కలవలేను సో ఇప్పుడు వచ్చిన పరిస్థితి కలవాలే అని కానీ ఎవరిని కలవాలన్నా మనసొప్పక కలవకపోవడం జరిగింది ఎప్పుడు నా భార్య సువర్ణ వెళ్ళండి వెళ్ళి పవన్ సార్ని కలవండి పవన్ సార్ మీకు మీకు అనుకూలంగా ట్రీట్మెంట్ చేపిస్తాడు మీకు ప్రతి విషయంలో చేదోడు బాధోడుగా నిర్మిస్తాడు మీరు వెళ్ళండి నా మాట అని ఒత్తిడి చేయడంతో అప్పుడు నాకు కూడా అనిపించింది గరికే పవన్ సార్ని కలవాలి ఇప్పటివరకు ఓని కలవలేము ఒక పవన్ సార్ అని కలుగుతామని ఆలోచనతో పవన్ సార్ దగ్గరికి వెళ్ళి సార్ ఇట్లా సంగతి సార్ అని చెప్పారు చెప్తే స్పందించారు అన్నాడు వెంకట గారు ఏం కావాలో చెప్పండి నా తరపు నుంచి నేను చేయాలన్నా ఇంకా ఏం నేను ఎట్లా ఏం ఫిగర్ చేయకు నేను చేపిస్తా నీ కిడ్నీ ప్రాబ్లం మొత్తం చూపిస్తా నీకు ఎందుకు కూర్చోండి అని చెప్పి కూర్చోబెట్టి షూటింగ్ షాట్లోకి వెళ్ళి వచ్చి మళ్ళా మాట్లాడి మళ్ళా పోయి వచ్చిన మహానుభావులు ఇలా నాకంటూ ఆర్థిక పరిస్థితి బాగాలేదంటే రెండు లక్షల రూపాయలు డబ్బు నా బ్యాంకులో వేయించారు ఆయనకు పాదమే ఉందన్నారు ఆయన ఆయన కుటుంబ సభ్యులు అందరూ సుఖ సంతోషంతో ఉండాలి ఆ భగవంతుని వేడుకుంటూ ఆ లక్ష్మణనరసింహ స్వామి ఆశీస్సులు ఉండాలి ఆంజనేయ స్వామి ఆశీస్సులు ఉండాలి పవన్ సార్ ఇంకా బాగుండాలి మనస్ఫూర్తిగా చెప్తున్నా థ్యాంక్ యూ సార్ మీరు చాలా హెల్ప్ చేస్తున్నారు సార్ నా జీవితకాలంలో మరవని నిలిపిస్తారు నా కళా తల్లిదండ్రులు ఇంతనో తర్వాత మీరు కూడా సార్ మా కుటుంబ సభ్యులందరికీ మీరు కూడా మా తల్లిదండ్రులే సార్ ఎందుకంటే నా లైఫ్లో ఫస్ట్ టైం నన్ను రెండు లక్షల రూపాయలు ఆదుకున్న ఏకైక వ్యక్తి పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం గారు మీరు ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతోనే ఉంటారని ఆ భగవంతుని వేడుకుంటూ థ్యాంక్ యూ సార్